Vemulawada ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన ఆది శ్రీనివాస్కు ఈ నెల పదిహేడున బుధవారం రోజున పౌర సన్మానం చేయనున్నట్లు తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షులు బొజ్జ కనకయ్య తెలిపారు. సోమవారం ఆయన vemulawadaలో మాట్లాడుతూ అన్ని వర్గాల మద్దతుతో పాటు ప్రజా సంఘాల సహకారంతో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా విజయం సాధించిన ఆది శ్రీనివాస్కు ఈ నెల పదిహేడున మహాలింగేశ్వర్ ఫంక్షన్ హాల్లో పౌర సన్మానం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం హాజరవుతున్నారని, పౌర సన్మానానికి అధిక సంఖ్యలో ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు హాజరు కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పంజాల వెంకటేశ్వర్లు, సకినాల అంజయ్య తదితరులు ఉన్నారు.
Vemulawada ప్రజలందరికీ నమస్కారాలు. పదిహేడవ తారీఖు బుధవారం బింగి మహేష్ ఫంక్షన్ హాల్లో గౌరవనీయులు మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి, సీనన్న గారికి పౌర సన్మానం ఉంటుంది. పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు అన్ని కుల సంఘాలు, దాదాపుగా యాభై సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అడ్వకేట్సు, డాక్టర్లు, కార్మిక సంఘాలు, కుల సంఘాలు అందరం కలిసి ఆ రోజు సన్మానం చేయాలని, పౌర సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాం. ఆహ్వాన కమిటీ ఏదైతుందో పదహారు మంది మేము నిర్వహిస్తూ నిర్వాహకులు, ఆ నిర్వాహకులంతా కూడా అందరం కలిసి చేస్తున్నాం. ఈ యొక్క పౌర సన్మానానికి అందరూ కూడా, అన్ని సంఘాలు కూడా ఇదే పిలుపుగా మళ్ళీ మేము ఆహ్వానం కమిటీ నుండి మీకు పంపించాం. కానీ అయినా కానీ ఎక్కడన్నా మిస్ అయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ వార్త చూసి ఇదే ఆహ్వానంగా భావించి కంపల్సరీ అందరం కలుస్తాం కాబట్టి ఈ యొక్క ఆహ్వానం పుచ్చుకొని రావాల్సిందిగా మేము కోరుతున్నాము, అందరి పక్షాన కోరుతున్నాం. మరియు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ కోదండరాం సార్ గారు హాజరవుతుర్రు. అందుకని వారు కూడా గౌరవంగా వారికి కూడా కొంత సన్మానం చేయాల్సి ఉంటుంది కాబట్టి, అందరం కలిసినట్టు కూడా ఉంటుంది కాబట్టి, ఆ రోజు అన్ని సంఘాలు, కుల సంఘాలు ఉంటాయి కాబట్టి అందరం కలుస్తాం కాబట్టి అక్కడనే ఏదన్నా విషయం ఉంటే మనం మాట్లాడుకోవచ్చు. ఎమ్మెల్యే గారికి కూడా మన ఒక కొన్ని సమస్యల ద్వారా కొన్ని సంఘాలు రైటింగ్లో మీరు తీసుకొని మాట్లాడడానికి వీలుండదు కాబట్టి మీరు వినతి పత్రంగా ఇస్తే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. అందరూ ఆహ్వానితులే.